శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ విజయ్ కేతనం తిరుపతి రూరల్ మండలం శెట్టిపల్లి గ్రామ పంచాయతీ శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో రెండు వేల ఇరవై సంవత్సరం ఎస్ఎస్సి ఫలితాల మేరకు ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయినటువంటి విద్యార్థులు విద్యార్థులను యాజమాన్యం కరస్పాండెంట్ సుబ్రహ్మణ్యం రాజు మరియు మండల మరియు మంజుల ప్రశంసల వర్షం కురిపించారు. అత్యధిక మార్కులు సంపాదించిన విద్యార్థులు శ్రీ చరణ్ తేజ వి మీనాక్షి ఆర్ మేఘన కేశవ్ కుమార్ వి శ్రావణి పాఠశాల యాజమాన్యం వారికి మంచి భవిష్యత్తు ఉండేలా మంచి స్థాయికి రావాలని పాఠశాల కోరుతున్నామని ఒక ప్రకటన తెలియజేశారు.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు విడుదలైన ఫలితాలలో మన చెట్టిపల్లి పంచాయతీ మంగళంలో శ్రీనివాస శ్రీనివాస స్కూల్ విద్యార్థులు హవా కొనసాగించారు. చరణ్ అనే సి చరణ్ తేజ్ అనే అబ్బాయి మా విద్యార్థి ఐదు వందల ఫైవ్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చింది. అదేవిధంగా ఒక five seventy nine, five sixty eight ఈ విధంగా మా శ్రీనివాస స్కూల్ విద్యార్థులందరూ కూడా మంచి మార్కులతో విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన రాష్ట్రంలోనే అతి తక్కువ ఫీజులతో అత్యుత్తమ విద్యాబోధన విద్యా అత్యుత్తమ విద్యాబోధన అను ఇస్తున్న మా శ్రీనివాస హై స్కూల్. ఇక పేదలకి అతి తక్కువ పేదలకి కూడా అతి తక్కువ ఫీజులతో విద్య అందిస్తున్నాం. దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా ఈ చెట్టిపల్లి పంచాయతీలో అనేకమైన అతి విజయాలతో ప్రతి సంవత్సరం కూడా ఉత్తమ ఫలితాలతో నడుస్తున్న మా శ్రీనివాస హై స్కూల్.
పేరు సి చరణ్ తేజ. నేను సప్తగిరి కాలనీలోని శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. నేను పదవ తరగతి విద్యార్థిని. నాకు పదవ తరగతి పరీక్షలలో ఐదు వందల ఎనభై ఒకటి మార్కులని సంపాదించాను.
మా
తల్లిదండ్రుల కృషి వల్ల, మా ఉపాధ్యాయుల మోటివేషన్ వల్ల మంచి మార్కులు సాధించగలిగాను.
వి చాతుర్య. నేను శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ చదువుతున్నాను మంగళంలో. నేను పదో తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నాను. నా తల్లిదండ్రుల కృషి వల్ల, గురువు గారుల మోటివేషన్ వల్ల నేను ఇన్ని మార్కులు తెచ్చుకోగలిగాను. ఈ క్రెడిట్ అంతా మా గురువు గారు, మా తల్లిదండ్రులకి. Thank you.
మేఘన. నేను శ్రీనివాస ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాను. నా పదవ పరి పదవ తరగతి పరీక్షలలో నాకు ఐదు వందల అరవై ఎనిమిది మార్కులు వచ్చాయి. ఈ కృషి మా హెడ్ మాస్టర్ది, మా తల్లిదండ్రులది. డాక్టర్.
ఇప్పుడు.